వస్తున్నాడు. మీ నాన్న పనిచేసిన అంతఃపురానికి వారసుడొస్తున్నాడు. భానుచందర్ కొడుకు వినయ్. మా కాలేజీలో నా కళ్ల ముందే ఉన్నాడు.
నిజంగానా?
వినయ్ కూడా ఇలాగే అడిగాడు, అటువంటి అంతఃపురం ఒకటి ఈ చిన్న గ్రామంలో ఉందా అని. నాకు నమ్మకం ఉంది, వినయ్ తండ్రిగారే చనిపోయిన భానుచందర్ అని. అదే నిజమైతే అమ్మ నిర్మలాదేవి.
మీ నాన్న చనిపోయింది ఆ ఇంట్లోనే. ఆ నిజాన్ని నేను దాచేశాను. అతి ఘోరంగా చనిపోయిన మీ నాన్నగారి మరణం అందువల్ల నీకేం కాకూడదని 20 సంవత్సరాల క్రితం మీ అమ్మ తన మనసులోనే పెట్టుకుంది.
అందువల్ల ఏమైంది? నిజాలన్నీ నాకు మిగతా వాళ్ళు చెప్తేనే కదా తెలిసాయి. కన్న తండ్రి మరణం ఎలా జరిగిందని కూడా తెలుసుకోలేని వాడినైపోయాను.
బాబూ,
నాకు తెలియాలి, అన్నీ తెలియాలి, నాన్నగారు ఎలా చనిపోయారని. మీకు అడ్వైస్ చేస్తున్న చక్రపాణి ఎవరమ్మా?
నేను చెప్పేది విను బాబూ. మీ నాన్నగారిని ప్రేమించిన ఒక అమ్మాయి ఉండేది, అరుంధతి. దుష్టశక్తులు అన్నీ కలిపి తన ఖర్చు తీర్చుకుంది తను. ఆ శక్తిని ఆపింది మహామాంత్రికుడైన ఆ చక్రపాణియే.
దుష్టశక్తిలా? ఆ చెత్త మాటలొద్దమ్మా. మనిషికి మనిషే శత్రువు తప్ప ఇంక ఎవరూ లేరు. అందువల్ల నాన్నగారి శత్రువులే ఆయన్ని చంపుంటారనుకుంటున్నాను. ఆయన అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. మరి ఇంత అమాయకంగా ఉండకమ్మా.
వినయ్!
బామ్మ, నా చిన్న వయసులో మీరు ఎన్నో కథలు చెప్పారు. కానీ ఎప్పుడో ఒక్కసారైనా నాకు ఈ కథ చెప్పుండొచ్చు కదా.
బాబు, అమ్మా, నువ్వు వెళ్ళు, వెళ్ళి ఏదో ఒకటి చెప్పి సమాధానం చెయ్యమ్మా. కలల్లోనే వాళ్ళ నాన్నను చూస్తున్నాడు. అది చూసి చాలా బాధపడుతున్నాడు. వెళ్ళమ్మా.
జాలిపడ్డానికి ఎవ్వరూ లేని దాన్ని నేను. నా ముఖం చూస్తేనే భయపడుతున్నారు ఈ ఊరి జనం. భయం లేకుండా చూస్తున్నారంటే అది కామంతో చూసినట్టే. అలాంటి చూపు నా మీద పడకుండా ఉండడానికే మా అమ్మ ఇంత కష్టపడుతోంది. హా, కాలేజీ విషయాలేంటో చెప్పండి.
అక్కడే ఉన్నాడు ఒక పొగరబోతు మాస్టర్, పేరు రాహుల్.
పిన్నితో చెప్పమంటావా పౌర్ణమి రోజున?
వద్దులే, అదంతా నేను చూసుకుంటాను. నా వల్ల అవ్వకపోతే అప్పుడు మీ పిన్నికి చెప్దాం. మనిషికొక విలువంటూ ఉంటుంది కదా. తర్వాత మరో విషయం, నీకొక తోడు కావాలని మీ పిన్నిని అడుగు, వస్తాడు.